పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లాంటి ఒక టెక్నికల్ మేనేజ్మెంట్ టైప్ ఆఫ్ సబ్జెక్ట్లో మేము డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్ అని తీసుకొచ్చి, ఆ డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్లో మేము ఈ లిబరల్ అప్రోచెస్ అని గాంధీని
అంటే యూనివర్సిటీనే మార్చిందా? మీరు మీరే మార్చేస్తారు,
మేమే మా అంటే అప్పుడు మాకు అటానమీ ఉండేది కాబట్టి, అంటే కొలీగ్స్ అంతా కొంత ఈ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నవాళ్ళు కదా, లేదు మనం ఏమైనా చేయాలి, మనం మార్చాలి అని పెట్టేసి మేము లిబరల్ థింకర్స్ని, కొంత లేటెస్ట్ థింకర్స్ని, మార్క్స్, లెనిను, మావో అందరినీ తీసుకొచ్చేసాం సిలబస్లోకి. మేము మా సిలబస్ గురించి ఒక ఆర్టికల్ రాస్తే దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. అరే కాకతీయ యూనివర్సిటీలో సబ్జెక్ట్ మొత్తం మార్చేశారు, పోతే అప్రోచే మార్చేశారు.
మార్చేశారు.
అది ఒక రకంగా విద్యార్థుల నుంచి, అందుకని నేను అంటున్నా మేము బహుశా చెప్పేదానికంటే కూడా వాళ్ళ నుంచి నేర్చుకున్నది ఎక్కువ. ఎందుకంటే because ఆ క్వశ్చనింగ్ అనేది క్లాస్ రూమ్లో, ఇంకా బయట వాళ్ళ ప్రోగ్రామ్స్ అయితే దాంట్లో చాలా మంచి కూడా వాళ్ళు ఉండదు బేసిక్ అంటే అంటే ఈ లుంపెన్ టైప్ కాదు.